స్వార్థరహిత నిష్కల్మష సాధుమూర్తి, స్వార్థరహిత నిష్కల్మష సాధుమూర్తి, లలిత కళల సేవాభోగలాలసుండు, రాజకీయ చలనచిత్రరంగమేటి ప్రేమమూర్తి ప్రేమమూర్తి కళారాజ రమణమూర్తి. ప్రేమమూర్తి కళారాజ రమణమూర్తి. మనసులో ప్రేమ తప్ప మాలిన్యం ఉండదు. మాటలో సహాయ ధోరణి తప్ప స్వార్థం ఉండదు. లలిత కళల సేవలను భాగ్యంగా ఆస్వాదించాడు. రాజకీయంలో కానీ సినీ రంగంలో కానీ సమకాలీకుల హృదయంలో చెరగని ముద్రను సొంతం చేసుకున్న ఏకైక కళామూర్తి శ్రీ రాయవరపు రమణమూర్తి. ధన్యవాదాలు. రచన గుమ్మడి గోపాలకృష్ణ.